అందరికీ నమస్తే అండి. రేవంత్ రెడ్డి గారు స్వతహాగానే కాస్త దూకుడు కలిగిన నాయకుడు. మాటలో నిష్కర్ష ఎక్కువగా ఉంటుంది, నిర్మోహమాటం ఎక్కువగా ఉంటుంది, చాలా స్పష్టంగా తన అభిప్రాయాన్ని చెప్పేస్తాడు. సో ఇప్పుడు ఆయన సీఎం కుర్చీ ఎక్కి దాదాపుగా ఏడాది అవుతుంది, ఏడాది దాటింది. సో ఈ ఏడాది పాలనలో కూడా రేవంత్ రెడ్డి గారిలో ఇప్పుడు సీఎం పవర్లోకి రాకముందు ఆయన ఏ విధంగా ఉన్నాడో పవర్లోకి వచ్చిన తర్వాత కూడా అదే విధంగా ఇంకాస్త దూకుడు పెరిగింది. సాధారణంగా సీఎం కుర్చీ ఎక్కిన తర్వాత బాధ్యతలు పెరుగుతాయి. ఒక రాజకీయ నాయకుడిగా ఉన్న ఉన్నప్పుడు ఉన్న బాధ్యతలు వేరు, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ వేరు. సీఎం అయిన తర్వాత ఉన్న బాధ్యతలు, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ వేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఒక రకమైన ఒత్తిడి ఉంది. కానీ చాలా సునాయాసంగా, చాలా అవలేలగా, చాలా స్పష్టంగా, నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా ఇంతకుముందు ఎలాగైతే ఆయన నిష్ నిష్కర్షగా నిర్ణయాలు తీసుకున్నాడో, మాట్లాడేశాడో నిర్మోహమాటంగా, ఇప్పుడు కూడా అలాగే ఉంది చాలా అంశాల్లో, సున్నితమైన అంశాల్లో. నిజానికి ఒక్కటి అంటే మళ్ళీ చంద్రబాబు గారి ఫ్యాన్స్ హర్ట్ అయితే హర్ట్ అవ్వచ్చు, ఇదే అల్లు అర్జున్ విషయంలో అదే చంద్రబాబు గారు సీఎంగా ఉంటే చంద్రబాబు గారు అలా రియాక్ట్ అవ్వరు, అవ్వలేరు. ఎందుకంటే చంద్రబాబు గారికి మొహమాటం, అవతల వాళ్ళు ఫీల్ అవుతారేమో, అవతల వాళ్ళు ఏమనుకుంటారో, ప్లస్ ఎందుకు వివాదం, ఎందుకు కాంట్రవర్సీ, కొత్త కాంట్రవర్సీలు మనకెందుకు, బ అంటే బయటకు అంత ఓపెన్గా రియాక్ట్ అవ్వరు. మేబీ ఆ హోంమంత్రి గారో లేదంటే డీజీపీ గారో వాళ్ళు ఎవరో రియాక్ట్ అవుతారు తప్ప సీఎం స్థాయిలో మాట్లాడరు. చంద్రబాబు గారి పాలన అలా ఉంటుంది, అంటే నొప్పించకూడదు అని సైలెంట్గా తన పని తను చేసుకుందాం అనుకునే టైపు. నొప్పించడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారు స్వభావం అలా లేదు, చాలా దూకుడు స్వభావం ఉంది. ఎవరు ఏమనుకున్నా పర్లా, మనం చెప్పాలనుకున్నది చెప్పేయాలి. అవతలోడు హీరో అయినా పర్లా, టాప్ హీరో అయినా పర్లా, ఎవరైనా ఏ స్థాయి అయినా పర్లా, తప్పు చేశాడు, సో మనం బాధితుల పక్షాన్ని నిలబడాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సరైన అవకాశం దొరికింది. బాధితుల పక్షాన నిలబడమే ఖచ్చితంగా ఆయనకి అం అంది వచ్చిన అవకాశం. దాన్ని ఆయన వాడుకున్నాడు. దాన్ని వాడుకున్నాడు అనొచ్చు, లేదా అతని పంధ ఇదే రకంగా ఉంటుంది అని కూడా అనొచ్చు. రాజకీయ నాయకుడు ఆయన, ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడు తర్వాతే ఆయన ఒక సీఎం. సో ఆయన బాధితులు ఉన్నారు, కళ్ళెదురుగా బాధితులు కనిపించారు, అవతల వ్యక్తి తప్పు కనిపించింది, సో అందుకు బాధితుల పక్షాన్ని నిలబడ్డాడు. ఈ విషయంలో ఆయన సినీ పెద్దలతో ఢీకొట్టినట్టే. ఎందుకంటే ఆయన అల్లు అర్జున్ని మాత్రమే తప్పు పట్టలా, అల్లు అర్జున్ ఇంటికి పరామర్శకు వెళ్ళిన సినీ పెద్దలను అందరినీ తప్పు పట్టాడు. అతనికి ఏమైనా కన్ను పోయిందా, కాలు పోయిందా, అతని ఇంటికి అలా వరుసకట్టి వెళ్ళారు, అసలు మానవ మానవత్వం ఉందా, మనుషులైనా వీళ్ళు అనే మాట కూడా వాడాడు ఆయన. అంటే అక్కడికి ఎవరెవరు వెళ్ళలేదు, బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, ప్రభాస్ అండ్ రామ్ చరణ్, ఇంకా అంటే ఎవరెవరు వెళ్ళలేదు నాకు కరెక్ట్ గుర్తులేదు, నాకు తెలిసి వీళ్ళు వెళ్ళా, మిగిలిన ఆల్మోస్ట్ చాలామంది హీరోలు వెళ్ళారు.
మహేష్ బాబు కూడా వెళ్ళినట్లేరు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఎలాగ బిజీగా ఉన్నారు కాబట్టి వెళ్ళాల. సో వీళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ వెళ్ళినట్టే కదా. సో మరి వాళ్ళందరితో కూడా రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పేసినట్టే, మీరు అసలు మనుషులైనా, మానవత్వం ఉందా, ఆయనకేమైనా కన్ను పోయిందా, కాలు పోయిందా, ఎందుకు వెళ్ళారని. అంటే సినీ పెద్దలతో ఢీ కొట్టాడు ఆయన డైరెక్ట్గా. అంతెందుకు, ఒక ఆరు నెలల కిందట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన హైడ్రా విషయంలో కూడా అంతే, రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఉన్నారు. హైడ్రాకి అన్ని పవర్స్ ఇచ్చేశారు. నాగార్జున ఇంటి నాగార్జున తాలూకా ఎన్ కన్వెన్షన్ని కూల్చడం ద్వారానే ఒక సందేశం ఇచ్చారు, హైడ్రాకి ఎంత పవర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎంత దూకుడుగా వెళ్తున్నారు అనేది. అది కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన పర్మిషన్స్, రేవంత్ రెడ్డి ఇచ్చిన పవర్సే. అలాగే మధ్యలో ఇంకొన్ని ఇష్యూస్ జరిగాయి, కేటీఆర్ స్కామ్కి సంబంధించి కానీ, అలాగే ఈ మూసీ ప్రక్షాళనకు సంబంధించి కానీ, అలాగే తన నియోజకవర్గంలో రైతులకు సంబంధించిన వ్యవహారంలో కానీ, కలెక్టర్ మీద దాడి వ్యవహారంలో కానీ, ఇలా చాలా వ్యవహారాల్లో, చాలా వివాదాస్పద వ్యవహారాల్లో రేవంత్ రెడ్డి ముసుగులో గుద్దులాట లేదు, ఇండైరెక్ట్ పాలిటిక్స్ లేవు, తెర వెనుక పాలిటిక్స్ లేవు, తెర వెనుక వ్యవహారాలు లేవు, అంతా డైరెక్ట్ దూకుడు. అయితే ఇవన్నీ కూడా సాధారణంగా పొలిటీషియన్ని రిస్క్లోకి నెట్టేస్తాయి. ఇవన్నీ కూడా ఎంత వివాదం అయితే అంత రిస్క్లో ఉన్నట్టు తను. ఎందుకంటే ప్రతిదానికి నాణ్యానికి రెండు కోణాలు ఉంటాయి, ప్రతిదాన్ని అద్దంలో పెట్టి భూతద్దంలో పెట్టి వెతికే వాళ్ళు ఉంటారు. సో తను ఇలా వివాదాల్లోకి వెళ్ళే కొద్దీ తను రిస్క్లోకి వెళ్ళినట్టే. అఫ్కోర్స్ తనకు మంచి అంటే ఒక వివాదాస్పదం, ఒక వివాదం జరుగుద్దండి, అక్కడికి వెళ్ళి మనం తీర్పు ఇచ్చినప్పుడు ఒకరికి న్యాయం ఒకరికి అన్యాయం జరుగుద్ది కదా. సో సాధారణంగా అలా తీర్పు ఇవ్వకుండా తప్పుకుని అంటాడు కొంతమంది, నేను దానిలో ఒక తలదోర్చను మీరే తేల్చుకోండి అని వదిలేస్తారు చాలామంది పాలకులు. కానీ రేవంత్ రెడ్డి గారు తీర్పు ఇచ్చేసినట్టే, చెప్పేసినట్టే. దానివలన అతను రిస్క్లో పడతాడనేది వాస్తవం, అతనికి శత్రువులు తయారవుతారనేది వాస్తవం. రిస్క్లో పడడం అంటే ఏంటి? శత్రువులు తయారవుతారు. ఇప్పుడు అల్లు అర్జున్ అతనికి శత్రువేగా, అల్లు అరవింద్ అతనికి శత్రువేగా, ప్లస్ సినీ రంగంలో ఉన్న చాలామంది అతనికి శత్రువులేగా, నాగార్జున అతనికి శత్రువేగా కదా ఎన్ కన్వెన్షన్ ద్వారా. ఇలా రేవంత్ రెడ్డి దూకుడైన పాలనతో బహుశా దేశవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన పంధాను అనుసరిస్తున్న ముఖ్యమంత్రిగా ఆయన ముద్రపడ్డారు. దీనివలన రిస్క్ ఎంత ఉంటుందో, నెగిటివ్ ఎంత ఉంటుందో, పాజిటివ్ అంతకన్నా ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు హైడ్రాలో నాగార్జున ఇల్లు కూల్చేయడం, అదే నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్ చేసినప్పుడు బాగా పాజిటివ్ వచ్చింది. అయితే అదే సందర్భంలో కొన్ని పొరపాట్లు జరిగి సామాన్య పేదల ఇల్లు కూల్చేయడం వల్ల మైనస్ వచ్చింది. సో ఇక్కడ బాధితుల పక్షాన, పేదల పక్షాన, ప్రజల పక్షాన నిలబడినంతకాలం ఇబ్బంది ఉండదండి. ఎప్పుడైతే వీళ్ళ పక్షాన కూడా కొంచెం తేడా వస్తుందో అప్పుడు ఇబ్బంది ఉంటుంది. సో ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డి గారు ఎంత దూకుడుగా ఉన్నా, ఎంత దూకుడైన పాలన అందిస్తున్నా సేఫ్ జోన్లో ఉన్నట్టే. భవిష్యత్తులో ఏమైనా రిస్కులు, ఈ రిస్క్ వలన తనకు ముప్పు వస్తే చెప్పలేం. ఈ శత్రువులు అందరూ ఏకమై వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులతో చేతులు కలిపారనుకోండి, అప్పుడు ఏదైనా జరగచ్చు. Thank you.